పసుపు ఒత్తులతో saibaba కి పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే మనం అనుకున్నవన్నీ తీరిపోతాయి. గురుబలం కోసం ఏమైనా చేయాలి అనిపిస్తుంది. నేను ఈసారి గురుబలం కోసం పసుపు ఒత్తులతో saibaba కి దీపం పెట్టాను. ఇలా saibaba కి కానీ, దక్షిణామూర్తికి కానీ, దత్తాత్రేయ స్వామికి కానీ ఇలా పసుపు ఒత్తులతో దీపం పెడితే, అందులో గురువారం రోజు పెడితే గురుబలం బాగా పెరిగి మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. గురుబలం అంటే మనం బంగారం కొనుక్కోవచ్చు, మన పిల్లలు చదువులు బాగా ఉంటాయి, మనం అనుకున్నవన్నీ తీరిపోతాయి. అందుకే గురుబలం కోసం ఇలా పసుపు ఒత్తులు, ఇప్పుడైతే పసుపు ఒత్తులు బయట కూడా దొరుకుతున్నాయి. ఒకవేళ మార్కెట్లో కొనలేకపోతే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా అంటే కొంచెం పసుపు తీసుకోండి, అందులో కొంచెం ఆయిల్, నువ్వుల నూనె కానీ కొంచెం నెయ్యి కానీ వేసి కలిపి ముద్దగా చేసుకొని ఆ ముద్దని ఒత్తులకి పూస్తే అవి తప్పకుండా పసుపు ఒత్తులుగా మారుతాయి. ఆ ఒత్తులు రెండేసి ఒత్తులు కానీ ఐదేసి ఒత్తులు కానీ saibaba కి దీపం పెడితే చాలా మంచిది. 5 ఒత్తులతో saibaba కి దీపం పెడితే చాలా మంచిది. ఎందుకంటే 5 ఒత్తులు గురు నెంబర్ కదా, అందుకని గురుబలం పెరగడానికి ఇలా saibaba కి పూజ చేస్తే చాలా మంచిది. నేను అనుకోకుండానే సాయికి ఇలా పూజ చేస్తూ ఉంటాను. ఈ పూజను నేను ఇన్స్టాగ్రామ్లో పెడితే చాలామంది నాకు నెగిటివ్గా కామెంట్స్ రాశారు, మీరు ముస్లిం saibaba ని ఎందుకు పూజ చేస్తున్నారని. నేను ఒకటే విషయం చెప్తున్నాను, మీకు నచ్చకపోతే వీడియోలకి కామెంట్లు పెట్టకండి, చూడకండి. అంతేగాని ఆ కామెంట్ పెట్టే అంత సమయం ఇంకొక పని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకు ఆ నెగిటివ్ కామెంట్లు పెట్టడం? మీరు పెట్టినా నేను ఉంచాను కదా, నేను ఎలాగైనా డిలీటే చేస్తాను. మీకు మంచి రాయాలనుకుంటే రాయండి, లేకపోతే లేదు. నేను మీరు చెప్పిన విధంగా నేను చేయను, నాకు ఇష్టమైన విధంగానే నేను పూజలు చేసుకుంటాను. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయో లేదో తెలియదు కానీ నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే పూజ చేసుకుంటాను. నాకు saibaba అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఇండియా వచ్చినా సాయి తప్పకుండా నన్ను shirdi పిలుచుకుంటారు. ఆయనకి నేనంటే ఇష్టం, నాకు ఆయన అంటే ఇష్టం, అంతే. ఇంకా నేనేం చెప్పను. నెగిటివ్గా రాసేవాళ్ళు రాస్తూనే ఉంటారు, నేను ఏమి పట్టించుకోను. మీరు చెప్పినా నేను ఎవరి కోసం నేను మారను. నాకు ఇష్టమైన విధంగానే నేను పూజలు చేసుకుంటాను, నాకు ఇష్టమైన విధంగానే నేను ఉంటాను, అంతే. గురుబలం పెరగడానికి గురు సూత్రాలు, saibaba పూజలు, saibaba కి రెడ్ కలర్ రోజెస్ అంటే చాలా ఇష్టం కదా. shirdi వెళ్ళిన saibaba ఇష్టపడే వాళ్ళందరికీ సాయి గురించి ఆల్మోస్ట్ అన్నీ తెలిసే ఉంటాయి.
కాకపోతే నేను కొంచెం చెప్పాలి కనుక చెప్తున్నాను. సాయికి రెడ్ గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. అవి మన ఇంట్లో పూసిన పూలు పెడితే ఇంకా మంచిది. ఒకవేళ కుదరకపోయినా బయట నుంచి నాకు రెడ్ గులాబీ పూలు ఈసారి అసలు దొరకనే లేదు. అందుకే ఏదో ఒక గులాబీ పూలు రంగుదేముంది, సాయికి మనం ఇష్టంగా పెట్టడమే కానీ. అందుకే నాకు గురువారం మంచిగా saibaba కి రెడ్ గులాబీలతో అష్టోత్తరం 108 రెక్కలతో కానీ 108 పూలతో కానీ అష్టోత్తరం చేసుకుంటే మంచిది. నేనైతే అష్టోత్తరం చేసుకుంటాను, saibaba చాలీసా చదువుతాను 108 సార్లు. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమో ఈ మంత్రాలు చదువుతాను. ఓం శ్రీ దక్షిణామూర్తియే నమో, ఓం శ్రీ దత్తాత్రేయాయ నమో, ఇవి కూడా 108 సార్లు.